ఈరోజు సీతారాం ఏచూరి గారి ఆయన అకాల మరణం, ఆ సంస్మరణ ఈ సభకు, సభాధ్యక్షులకు, వేదికను అలంకరించిన వివిధ పార్టీల నాయకులకు, అదేవిధంగా కమ్యూనిజం వామపక్షాల నాయకులకు, ఈ కార్యక్రమానికి చేసిన సోదర సోదరీమణులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సీతారాం ఏచూరి వారు నిజంగా ఆయన మన తెలుగువాడైనందుకు మనమందరం కూడా గర్వించాలి. ఎందుకంటే ఒక తెలుగువాడికి వెస్ట్ బెంగాల్ నుంచి 2 సార్లు రాజ్యసభకు పంపడం, ఎందుకంటే రాజ్యసభలో ఈయన అవసరం, ఈ దేశానికి ఈయన అవసరం, ఈ దేశంలో పరిపాలనకు ఆయన అవసరం అనే ఆలోచనతో ఆ రోజుల్లో 2 సార్లు ఆయన రాజ్యసభ పంపడం జరిగింది. ఆయన ఒక గొప్ప మేధావి, పోరాట పటిమ కలిగిన ఒక యోధుడు. నిజంగా విద్యార్థి దశ ఎంతో చురుకుగా వామపక్ష భావాలు కలిగి ఆయన ఆ రోజుల్లో ఎన్నో పోరాటాలు చేశాడు. విద్యార్థి దశలో విద్యార్థుల కోసం కావచ్చు, అదేవిధంగా యువత యుక్త వయసులో యువత కోసం అయితేనేమి, అదేవిధంగా ఆయన సంపూర్ణంగా ఒక మేధావి అయిన తర్వాత ఒక రాజకీయవేత్తగా ఈ దేశ భవిష్యత్తు కోసం అయితేనేమి, ఈ దేశ అభివృద్ధికి అయితేనే సరే ఎనలేని సేవలు అందించిన ఒక గొప్ప మహనీయుడు. నిజంగా మీరు అదేవిధంగా ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో వామపక్ష పార్టీలు ఉన్న ఆ దేశాల్లో కూడా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి అలాంటి మహనీయుడు. ఈరోజు నిజంగా ఆయన సంస్మరణ సభలో పాల్గొనాలా, ఎందుకంటే భగవంతుడు ఆయన ఆత్మకు కూడా శాంతి చేకూరాలా. ఎందుకంటే నేను విద్యార్థి దశలో కూడా ఎప్పుడు నా కమ్యూనిస్ట్ పార్టీలో ఏ అంటే సభ్యత్వం లేకున్నా ఎప్పుడు నేను ఒక సింపథైజర్నే. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నేను అండదండలు ఇచ్చేవాడిని. అప్పుడు ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, అదేవిధంగా సిపిఐ, సిపిఎం పార్టీలు ఏదైనా వాళ్ళ కార్యక్రమాలు జరిపినప్పుడు తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా నేను అందించేవాడిని. ఎందుకంటే నిరంతరం ప్రజల కోసం, పేద ప్రజల కోసం పోరాడుతున్న పార్టీలు, ఎందుకంటే ఈ దేశ అభివృద్ధి కావచ్చు, ఈ దేశ ప్రగతికి కావచ్చు, నిరంతరం ఎలాంటి లాభ ఆపేక్ష లేకుండా కేవలం ప్రజా శ్రేయస్సు పోరాడుతున్న పార్టీలు కాబట్టి మనమున్నా లేకుండా మనవంతు సహాయ సహకారాలు అందించాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా చేయడం జరిగింది విద్యార్థి దశ నుంచి కూడా. నిజంగా ఈరోజు సీతారాం ఏచూరి గారు నిజంగా మన మధ్య లేకపోవడం చాలా చింతించదగ్గ విషయం. ఎందుకంటే మానవుడు అనే వ్యక్తి పుట్టినప్పుడే మరణించడం అనేది తథ్యం, అదే మనం అది ఎవరి చేతుల్లో లేదు అది. కానీ ఆయన మరణించినా కూడా ఆయన ఆశయాలు నెరవేర్చడానికి ఈనాటి యువత కంకణబద్ధులు కావాలి. ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తులను మనం ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకొని రాబో రోజుల్లో యువతకు కూడా మీరందరూ సన్మార్గం చూపించాలా అని ఈరోజు నిజంగా భగవంతుడు ఉన్న ఎక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం అందరికీ కూడా ఒక ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కూడా శాంతి చేకూరాలని ఆత్మగా భగవంతుని ప్రార్థిస్తూ, ఎందుకంటే ఈరోజు మీతో కలిసే అవకాశం మాట్లాడించిన, ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా కూడా ఒక కార్యక్రమానికి పిలిచినప్పుడు తప్పకుండా నేను అటెండ్ కావాలా. ఎందుకంటే పిలిచినప్పుడు దానికి అతిథులు అటెండ్ అయినప్పుడే ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది, లేకుంటే ఆ కార్యం పేలవంగా జరుగుతుంది ఆ కార్యక్రమాలు. ఎందుకంటే ఏ కార్యక్రమానికి ఎంత దూరమైనా సరే అటెండ్ కావాలా, ఆ కార్యక్రమం విజయవంతం చేయాలా, మన వంతు ఆయన కూడా ఆత్మశాంతి చేకూరే విధంగా నివాళులు అర్పించాలా ఘనంగా అనే ఆలోచనతో ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది. అదేవిధంగా 27వ తేదీ కూడా కడపలో కూడా ఈ ఏచూరి గారి సంస్మరణ సభ నాకు వాళ్ళు ముందుగానే నాకు ఫోన్ చేసి మీరు రావాలి తప్పకుండా నాకు ముందే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సభ పెట్టేప్పుడే కానీ తప్పకుండా ఆ సభ కూడా హాజరవుతాను, కడప జిల్లా ఆ సభ కూడా. ఆయనకు నిజంగా ఈరోజు మీ అందరి తరఫున నాకు కూడా ఘనంగా నివాళులు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఇంకా మీకు కొంచెం మీతో ఉండేవాడిని, కానీ నాకు ఈరోజు రాజంపేటలో పెద్ద శంకర నేత్రాలు ఒక I camp జరుగుతూ ఉంది. పొద్దున్నే రిబ్బన్ కట్ చేసి అది 10 రోజులు క్యాంప్, అది మళ్ళా క్యాంప్ అక్కడికి వెళ్ళాలి కాబట్టి మీ దగ్గర సెలవు తీసుకొని మీ సెలవు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నా.